اشتكى النبي صلى الله عليه وسلم فلم يقم ليلة أو ليلتين فأتته امرأة فقالت يا محمد ما أرى شيطانك إلا قد تركك فأنزل الله عز وجل والضحى والليل إذا سجى ما ودعك ربك وما قلى. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఒకసారి అనారోగ్యం చేస్తుంది. ఒకటి లేదా రెండు రాత్రుళ్ళు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తహజ్జుద్ నమాజ్ కోసం కూడా లెగవలేకపోతారు. అలాంటి సమయంలో ఒక స్త్రీ వస్తుంది, ముహమ్మద్ మీ దగ్గరికి ఒక దయ్యం వచ్చేది కదా, అది ఇప్పుడు రాలేదా అని వెక్కిరించింది. అప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ యొక్క ఈ సూరాన్ని అవతరింపచేశాడు. వజ్జుహా, ఓ ప్రవక్త ఉదయం సాక్షిగా చెబుతున్నాను, వల్లైలి ఇదా సజా, రాత్రి మరెప్పుడైతే రాత్రి ప్రకాశిస్తుందో దానిపైన కూడా సాక్ష్యం వేసి మరీ చెబుతున్నాను. మా వద్దాక రబ్బుక వమా కల, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మిమ్మల్ని వదిలిపెట్టలేదు, నుంచి దూరంగా కూడా లేడు అని ఖురాన్ గ్రంథంలో ఈ వాక్యాలు అవతరింపచేశాడు. అయితే ఖురాన్ యొక్క వాక్యాలు, సమయము, సందర్భము ప్రతిదీ కూడా అల్హమ్దుల్లా ఈరోజు మనకు గుర్తుంది. ప్రతిదీ కూడా ప్రవక్త గారు ఎలాగైతే నేర్పించారో, సహాబాలు ఎలాగైతే చూశారో, ప్రతి దానికి కూడా ఒక ఆధారంతో ఎలాగైతే కథలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కథలు చెప్పుకుంటారో అవి కథల వరకు మాత్రమే పరిమితం అవుతాయి. కొన్నిసార్లు ఆ కథల్లో నిజమేమిటో కల్పితాలేమిటో ఎవరికీ తెలియదు. కానీ ఇస్లాం యొక్క ఒక కథ ఉంది అంటే దానికి అల్హమ్దుల్లా ఆధారం అనేది ఒక తోకలాగా, పొడవాటి తోకలాగా ఒక సనద్ అనేది అంటించటం జరుగుతుంది. అది లేకుండా ప్రవక్త గారి కాలంలో ఇది జరిగింది అని మేము ఏనాడు చెప్పలేదు, చెప్పము కూడాను. ఎవరన్నా చెప్పినట్లయితే దాన్ని అంగీకరించము. ఇది ఇస్లాం ధర్మం యొక్క గొప్పతనము. ఖురాన్ యొక్క సూరాలు ఎప్పుడైతే ఆ స్త్రీ వచ్చి మీ దగ్గరకు వచ్చి దయ్యం రాలేదని వెక్కిరించిందో అప్పటికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి యూదులు వచ్చారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు కొన్ని విషయాలు తెలియాలి, ఆత్మ గురించి, ఆత్మ అంటే ఏందో మాకు వివరించండి అని అడుగుతారు. రేపు చెప్తాను అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. 15 రోజుల దాకా దైవదూతలు రాలేదు, ఎవరు రాలేదు. ఏంది అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా 15 రోజుల తర్వాత పంపించాడు. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు ఆయనకు చెప్పండి, ఒకవేళ నేను ఏదైనా పని రేపు చేయదలుచుకున్నట్లయితే ఇన్షా అల్లా అని చెప్పాలి, ఈ మాట వాడికి చెప్పండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఖురాన్లో ఈ వాక్యం ఇలాగే అవతరింప చేయటం జరిగింది. మనం ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు ఇల్లా అయ్యషా అల్లాహ్, అల్లాహ్ తలుచుకుంటే అది చేస్తాను, అది జరుగుతుందని చెప్పండి అని ఖురాన్ యొక్క వాక్యము అవతరింప చేయటం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఒక స్త్రీ వచ్చే మీ దగ్గరికి దయ్యం వచ్చేది కదా, మిమ్మల్ని వదిలేసిందా, మీ అల్లా మిమ్మల్ని పట్టించుకోవటం లేదా, ఈ విధంగా వెక్కిరించటం మొదలుపెట్టింది. ఎందుకు ఇలా జరిగింది అంటే ఒక అవకాశము.
అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక హుజ్జత్ అనేది, ఒక నిదర్శనము, ఒక సాక్ష్యం అనేది ఉంచాలనుకున్నాడు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కొన్ని రోజుల దాకా ఎలాంటి సందేశం పంపించకుండా ఆపేశాడు. ఆ తర్వాత సందేశం పంపించడంతోనే ప్రమాణం చేసి మరి ఉదయం పూటపై ప్రమాణం చేసి, అలాగే రాత్రి మీద, ఆ రాత్రి ఎప్పుడైతే ప్రకాశిస్తుందో దాని మీద, మొత్తం మీద అల్లాహ్ యొక్క ప్రమాణం చేసి మరి ఈ ప్రమాణం అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క హక్కు, అది అల్లాహ్ ఎవరి మీదైనా వేసుకుంటాడు, అది ఆయన ఇష్టము. మనం ఎప్పుడన్నా ప్రమాణం వేయాలి అని అనుకున్నట్లయితే కేవలం అల్లాహ్ మీద మాత్రమే వేయాలి. అల్లాహ్ మీద కాకుండా ఇంకెవరి మీద ప్రమాణం చేసినా మన్ హలఫ బిగైరిల్లాహి ఫఖద్ అష్రక, ఎవరైతే ఇతరుల మీద అల్లాహ్ మీద కాకుండా ఇంకొకరి మీద ప్రమాణం చేస్తారో వారు షిర్క్కి పాల్పడ్డారో అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రమాణం చేస్తే అల్లాహ్ మీద ఒట్టేయండి, లేదా ఇంకేం మాట్లాడకండి, అంతటితో ఆ మాట వదిలేయండి. ఇది ఇస్లాం యొక్క సూత్రము, సిద్ధాంతము. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తన సృష్టి రాశులలో మీద ప్రమాణం చేసి మరి చెబుతున్నాడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వదిలేయలేదు, అలాగని దూరంగా కూడా లేడు. అల్లాహ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని పరీక్షించాడు, ఆయన ఆ పరీక్షలో నెగ్గారు. అయితే ఇది అల్లాహ్ తరపు నుంచి ఎప్పుడు సందేశం రావాలి, ఎప్పుడు రాకూడదు, ఈ నిర్ధారణ కూడా అల్లాహ్ తరపు నుంచి జరగాలి. కాబట్టే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆలస్యం చేశాడు అని అల్లాహ్ స్పష్టం చేసేశాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కోరుకుంటేనో ఆయన ఇష్టపడితేనో కాదు, అల్లాహ్ కోరుకుంటే ఆయన ఇష్టపడితే అప్పుడు పంపిస్తాడు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త కాబట్టి ఏదన్నా అల్లాహ్ దగ్గర నుంచి దువా చేసి వేడుకున్నట్లయితే దానిని అప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నెరవేరుస్తాడు. ఈ విధంగా ప్రవక్త గారు నుంచి మన దాకా ఏ గురువుల ద్వారా మన దాకా వచ్చింది అనేది అల్హమ్దులిల్లాహ్ మనం గర్వంగా చెప్పుకోగలము. ఇది మనం ఈ మాట మాకు తెలుసు అంటే, ఈ కథ ఏదైతే కథలా కనిపిస్తుందో ఇది మాకు తెలుసు అంటే మాకు ఎవరొకరు ఎవరెవరో చెప్తే తెలియలేదు. అల్హమ్దులిల్లాహ్ మా గురువులు, వారి గురువులు ఎవరు, వారి గురువులు ఎవరు మాకు 100% గుర్తు ఉన్నది. దాని కారణంగా ఒక గర్వం అనేది మనం చూపించుకోగలుగుతున్నాము. ఖురాన్ గ్రంథానికి కాకుండా ప్రపంచంలో ఇంకే గ్రంథానికి కూడా ఈ గర్వం అనేది లేదని చెప్పుకోవచ్చు. ఎందుకు? నాకు గురువు చెప్పినటువంటి గురు ఉమరాబాద్లో ప్రస్తుతం ఉన్నారు. అల్హమ్దులిల్లాహ్ అబ్దుల్లా జోలం ఉమరీ మదనీ హఫీజుల్లా గారు, ఆయనకి చదువు చెప్పింది అబ్దుల్ వాజిద్ ఉమరీ రహమతుల్లా గారు, ఆయనకి చదువు చెప్పింది అబుల్ కాజిం రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది అబ్దుల్ రహమాన్ అల్ ముబారక్ పూరి రహమతుల్లా గారు, ఆయనకి చదువు చెప్పింది షాహ్ నజీర్ హుసేన్ మొహద్దీద్ దెహ్లవి రహమతుల్లా గారు, ఆయనకి చదువు చెప్పింది షాహ్ మొహమ్మద్ ఇసాక్ రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది షా అబ్దుల్ అజీజ్ రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది షాహ్ వలీయుల్లా రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది అబూ తాహిర్ అల్ కుర్దీ రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది ఇబ్రాహిం అల్ కుర్దీ రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది అహ్మద్ అల్ కషాషి రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది అహ్మద్ అల్ షన్నావి రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది ఇమాం రమ్లీ రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది ఇమాం జకరియా రహమతుల్లా గారు, ఆయనకు చదువు చెప్పింది హాఫీజ్ ఇబ్న్ హజర్ అల్ అస్కలానీ రహమతుల్లా గారు, ఆయనకి చదువు చెప్పింది అబు ఇసాక్ తన్నూఖీ రహమతుల్లా గారు. ఆయనకి చదువు చెప్పింది అబుల్ అబ్బాస్ సాలిహే రహమతుల్లా గారు. ఆయనకి చదువు చెప్పింది ఇమాం జుబైది రహమతుల్లా గారు. ఆయనకి చదువు చెప్పింది ఇమాం సజద్ది రహమతుల్లా గారు. ఆయనకి చదువు చెప్పింది ఇమాం దావుదీ రహమతుల్లా గారు. ఆయనకి చదువు చెప్పింది ఇమాం సరఖ్సీ రహమతుల్లా గారు. ఆయనకి చదువు చెప్పింది ఇమాం ఫిరబ్రీ రహమతుల్లా గారు. ఆయనకి చదువు చెప్పింది ఇమాం బుఖారీ రహమతుల్లా గారు. ఆయనకి చదువు నేర్పించింది అబూ నయీం రహమతుల్లా గారు. ఆయనకి చదువు నేర్పించింది సుఫియాన్ రహమతుల్లా గారు. ఆయనకి చదువు చెప్పింది అస్వద్ ఇబ్న్ ఖైస్ రహమతుల్లా గారు. ఆయనకి చదువు చెప్పింది జుందుబ్ రజియల్లాహు తఆలా గారు. ఆయనకు చదువు చెప్పింది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఈ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఖురాన్ యొక్క వాక్యాలు, ఈ ఖురాన్ యొక్క జ్ఞానం నేర్పించింది జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారికి ఖురాన్ నేర్పించింది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా. ఈ విధంగా నేను నేరుగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క మాటలు మా మధ్యన ప్రతి గురువు గురువు నేర్పించుకుంటూ వచ్చాము. ఈ గర్వం మేము చెప్పుకుంటూ ఉంటాము. గర్వంగా తలెత్తుకొని మరి మేము అల్లాహ్ యొక్క సందేశాన్ని దైవదూత ద్వారా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత సహాబాలు, సహాబాల తర్వాత 1400 సంవత్సరాల మధ్యలో ఎవరెవరు ఎవరెవరికి చదువు చెప్పారు అన్నీ మాకు గుర్తున్నాయి, తెలుసు. ఈ ఒక్క గర్వం కారణంగానే ప్రపంచంలో అల్ ఇస్లాము యాలు వలా యుఅలా అలైహి, ఇస్లాం ఎల్లప్పుడూ ఔన్నత్యంగా ఉంటుంది, ఉన్నతంగా ఉంటుంది, దీని మీద ఏది కూడా పైకి రానే రాదు అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి మేము ఖురాన్ని చదివే ప్రతిసారి కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా, కొన్నిసార్లు అయితే పిల్లలకి ఒక్క ముక్క అంటే ఒక్క ముక్క రానే రాదు, అర్థం తెలీదు, ఆ భాష తెలీదు, ఆ పదాలు తెలీదు. అయినా కూడా ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే ఇది అల్లా యొక్క ధర్మము. ఎక్కడ నేర్చుకుంటున్నాము, ఎవరి దగ్గర నేర్చుకుంటున్నాము, జాగ్రత్త వహించి మరీ నేర్చుకుంటాము. ఈ జాగ్రత్త ఎక్కడైతే లేదో అక్కడేం జరిగింది, దర్గాలు వచ్చేసాయి. అక్కడేం జరిగింది, తావీజులు, తాయెత్తులు, పీర్లు, బాబాలు, వలీలు ఏం తయారవుతుందో తెలియదు. మేము ఇల్లు కట్టుకున్నామంటే రంగులు వేయాలి, పెయింట్ వేయాలి, ఏదైనా ఫ్యాన్లు లైట్లు మొత్తం పెడితేనే అందం అనేది కనిపిస్తుంది. ఒక 50 సంవత్సరాల ముందున్న ఇళ్లలో వాటిని చూడంగానే ఒక అందం కనిపించేది. పెయింట్లు లేవు, రంగులు లేవు, ఏమీ లేవు, అయినా కూడా అందం ఏమిటి అంటే ప్రకృతిని వాళ్ళు ఇష్టపడ్డారు, దాని ప్రకారంగా వాళ్ళు ప్రకృతిని నిర్మించుకున్నారు. ఈ రోజు మనం మొత్తం ప్రకృతికి విరుద్ధంగా ఏదో ఒకటి తవ్వి ఏదో ఒకటి నాశనం చేసి తయారు చేస్తున్నాము. అప్పుడు కానీ అందం బయటికి రావటం లేదు. అది కూడా 4 రోజులు ఆగితే కుప్పకూలిపోతుంది. ఇస్లాం ధర్మము మొట్టమొదటి నుంచి ఉంది, చిట్ట చివరి దాకా ఉంటుంది. ఇందులో ఏది కూడా పైనుంచి పూత పోయాల్సిన అవసరం లేదు. ఎవరో పూలదండలు వేస్తే, ఎవరో కొబ్బరికాయలు కొడితే, ఎవరో అగరబత్తులు పెడితే, ఎవరో దర్గాల చుట్టూ తిరిగితే ఇది ఇస్లాం యొక్క గొప్పతనం బయటపడదు. ఖురాన్ చదివితే, ప్రవక్త గారి బోధనలు చదివితేనే ఇస్లాం యొక్క గొప్పతనం బయట తెలుస్తుంది. అప్పుడు దాని ప్రకారం మనం సక్రమంగా ఆచరించుకోగలము. మనం ఏదో పాటిస్తున్నాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేసి ఉంటారులే అంటే ఆయన చేశారా లేదా ఏదో ఒకటే చెప్పాలి. చేసి ఉంటారులే అనేది సహాబాలకు కూడా వర్తించదు. సహాబాలైనా కూడా వాళ్ళు ఆచరించారు అంటేనే మేము పాటించగలము, వాళ్ళు కూడా చేయలేదు అంటే మేము అస్సలంటే అస్సలు పాటించము. పిల్లలు పుట్టిన తర్వాత కుడి చెవిలో అజాను, ఎడం చెవిలో ఇకామతు, ఇది ఒక పరంపరలాగా వస్తుంది. ఏ హదీసులో ఉండి చూపించండి అంటే ఎక్కడా లేదు. అయినా కూడా ఎందుకు చేస్తున్నారు మీరు? సహాబాల తర్వాత నుంచి ఒక ఆనవాయితీగా వస్తుంది. ఏదన్నా మంచి పదం ఉన్నట్లయితే అదేదో అజానే ఇద్దాము, మనం చెప్పే మాటల కంటే మంచి మాట అజాను వినిపిద్దామని ఒక మంచి ఉద్దేశంతో ఎక్కడైతే ప్రారంభమైందో వ్యతిరేకించలేదు కాబట్టి, పైగా ఇలా చేస్తేనే మీరు ముస్లింలని ఎవరూ చెప్పలేదు కాబట్టి, ఈ రెండు ఆధారంగా చేసుకొని ఇది ప్రవక్త గారి బోధనని ఎవరూ చెప్పలేదు, దీనిని వ్యతిరేకంగా ఎవరు మాట్లాడలేదు కాబట్టి వచ్చే ఆనవాయితీని అలా రానిచ్చాము. లేదు ఇది చేస్తేనే మీరు ఇలా అజాన్ ఇస్తేనే ముస్లిం అంటే అప్పుడు బిదాత్, అప్పుడు దాన్ని మేము బిదాత్ అంటాము.